శ్రీ బాలక్వీర్ గణేష్ మండల్ అసోసియేషన్ హనుమాన్ టేకిడి గత అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని స్థాపించబడుతున్నది. ఇక్కడ ఫౌండర్ అనంతస్వామి యాదవ్ గారు, మా నాన్నగారు అయినటువంటి ఆయన స్థాపించారు ఈ వినాయకుడిని. ఇక్కడ బస్తీవాసులు చిన్నప్పటి నుంచి మేమందరం ఇక్కడ ఎన్నో రకాలుగా వినాయకుడిని తీసుకురావడం జరిగింది. రకరకాల వినాయకుడిని ఇక్కడ స్థాపించారు. ఇక్కడ బస్తీవాసులు అందరూ కలిసి ఎంతో ఐక్యంగా సుఖ సంతోషాలతో పూజలు చేయించుకుంటారు. మేము ఇక్కడ పదకొండు రోజులు పూజలు చేస్తాము. పదకొండు రోజులు ప్రతిరోజు ఒక కార్యక్రమం జరుపు జరుపు జరిపిస్తాము. ఇక్కడ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, సంస్కృతి సంగీత కార్యక్రమాలు జరుగుతాయి ఇక్కడ. ఇంకోటి సాయంత్రం పూట అల్పాహార అలాంటి ఎన్నో రకాల కార్యక్రమాలు ఇక్కడ జరుపుతాము. ఇక్కడ అసోసియేషన్ తరఫున అందరూ ఐకమత్యంగా ఉండి ఈ వినాయక చవితిని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. అదేవిధంగా మన భాగ్యనగరంలో అయినటువంటి ఇక్కడ వినాయకుడిని చాలా పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. ఇది చాలా ఫేమస్ ఇక్కడ ఈ హనుమాన్ టేకిడిలో. గత అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అందరు పెద్దలతో అందరం కలిసి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. కావున ఇక్కడ మేము చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటాము. మా అసోసియేషన్ అయినటువంటి బస్తీ వాసులు అందరూ కలిసి ఐకమత్యంగా ఇక్కడ వినాయక నిమజ్జనం నిమజ్జనం పదకొండో రోజు కూడా లడ్డు యాక్షన్ చేస్తాం. ఇక్కడ లడ్డు యాక్షన్ కూడా భారీ ఎత్తున ఇక్కడ పలకబడుతుంది. కావున ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ భక్తులు లడ్డు యాక్షన్లో పాల్గొనవచ్చు. మా అసోసియేషన్ తరఫు నుంచి వాళ్ళకి సకల సౌకర్యాలు ఇక్కడ అందించబడతాయి.